అమ్మ వెళ్ళొస్తాం. సూర్యనారాయణ అమ్మగారు వెళ్ళొస్తాం.
పిఠాపురంలో ఉన్న ప్రచారంలో జోరుగా దూసుకెళ్తున్న వంగా గీతా గారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. మేడం గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ప్రచారం ఎలా జరుగుతుంది? ప్రజల రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
మీరే చూస్తున్నారు ప్రచారం ఎలా జరుగుతుందో. గ్రామ గ్రామాల పట్టణంలో గ్రామాల్లో తిరుగుతూ ఉంటే ప్రజలందరూ కూడా చాలా అభిమానంగా చేస్తున్నారు.
ఈ రోజే గవర్నమెంట్ నుంచి అఫీషియల్ గా వచ్చింది ప్రచారం కూడా స్టార్ట్ చేసుకోమని. దీన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకొని వెళ్ళబోతున్నారు ఇప్పుడు?
ప్రచారాలు ఆల్రెడీ మేము అన్ని పర్మిషన్స్ తీసుకున్నాం, పద్ధతి ప్రకారం తీసుకెళ్దాం.
ఓకే
ఎందుకంటే ప్రతి ప్రతి ఇంటికి కూడా ఇంచుమించుగా సమయానుకూలాన్ని బట్టి డోర్ టు డోర్ చేస్తున్నాం కొన్ని గ్రామాలకి.
ఓకే ఓకే.
అదేవిధంగా అందరి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అమ్మ నమస్కారం అందరికీ, మీ అందరికీ నమస్కారం తల్లి. రండి. జగనన్న గారు పార్టీ నుంచి వచ్చామమ్మా. అందరూ కూడా ఇది వరకు కూడా తెలుసు మీకు, ఎంపీగా చే ఎమ్మెల్యేగా చేశాను, ఎంపీగా చేశాను. మళ్ళీ అవకాశం వచ్చింది మీ అందరికీ సేవ చేసే అవకాశం. మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. ఏమైనా చిన్న చిన్న పనులున్నా తప్పకుండా అవ్వకపోతే చేయించి పెడదాం. మీరందరూ రెండు ఓట్లు ఇస్తారమ్మా మనిషికి, రెండు ఫ్యాన్ గుర్తుకి. అమ్మా ఓకేనా అందరూ? జై జగన్. ఏం వర్రీ అవ్వకండి. ఆ అబ్బాయికి ఏది సూటబుల్లో చూసి మాట్లాడదాం. ఎన్నికలు అయిపోయాక తప్పకుండా చేద్దాం. జగన్ గారు మంచి పరిపాలన ఇస్తున్నారు కదా, వాలంటీర్ ద్వారా తెలుస్తుంది కదా అన్నీ. మీరందరూ కూడా మీ మనిషికి రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకేయండి. జగన్మోహన్ రెడ్డి గారు మీకు అన్ని ఇంటికి పంపించేలా చేస్తున్నారు. అలాగే నేను కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటాను అమ్మా.
ఆయన ఆయన మేలు మర్చిపోమమ్మా, మర్చిపోమండి.
కాదండి, మాకు ఇల్లు లేదండి. ఇద్దరు
మాకు ఇద్దరు ఆడపిల్లలతో ఉన్నారండి. మా పిల్లాడికి అద్దెంట్లో ఉన్నారు.
పెళ్ళి అయిన కానీ అద్దెంట్లో ఉంటున్నామండి.
ఏమ్మా ఇంక నీకు ఎందుకు ఇవ్వలేదు ఇల్లు?
ఇవ్వలేదండి.
ఇవ్వలేదండి,
స్థలం ఇచ్చారా?
లేదు, ఇవ్వలేదండి.
ఇవ్వలేదండి. ఇచ్చి తీసుకున్నారండి.
ఇచ్చి తీసుకున్నారు.
ఇచ్చేసి మళ్ళీ తీసుకున్నారండి.
ఎక్కడ ఎక్కడ ఇచ్చారు మీకు?
ఏం కోరలు ఇచ్చారండి.
కొమరగిరిలో ఇచ్చి ఉంటారమ్మా. కాదు, మీరు కంగారు పడకండి. మీ అమ్మ ఎవరో ఒకళ్ళు నోట్ చేసుకోవాలి. మీరు ఎవరు నోట్ చేస్తున్నారు? ఒక కుర్రోని పెట్టి మీరు నోట్ చేసుకుని ఆధార్ కార్డు ఇవ్వండి, ఈవిడ పేరు ఇవ్వండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఏ స్టేటస్లో ఉందో నేను చెప్తాను. ఇచ్చేసి ఉంటారు అంటే సెకండ్ ఫేజ్లో ఉంటుంది, అందుకని అప్పచెప్పలేదు. మరి రిజిస్ట్రేషన్కి వెళ్ళావా?
లేదమ్మా.
లేదండి, కానీ తీసారండి, వచ్చిందే పోయిందండి.
తీసారండి, వచ్చిందే తీసారు.
పోయిందా? తీ పెడదాం, ఏం బెంగ పడకు, నాది బాధ్యత.
అనండి అనండి.
ఇద్దరు పాపలండి, మా పాప.
బాయ్ బాయ్, జై జగన్.